విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఎప్పటికప్పుడు పోరాటం చేసి వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తున్న ఏబీవీపీ విద్యార్థి సంఘం నలభై మూడవ రాష్ట్ర మహాసభలు సిద్దిపేటలో జరగనున్నాయని ఏబీవీపీ పూర్వ కార్యకర్తలు కొమరవెల్లి చంద్రశేఖర్, తుంగ కనకయ్య గౌడ్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్డులో గల ఏబీవీపీ రాష్ట్ర మహాసభల కార్యస్థలంలో భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై మూడవ రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో నిర్వహించ తలపెట్టామన్నారు. సమావేశాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న విద్యారంగ సమస్యలతో పాటు విద్యార్థులను పక్కదోవ పట్టిస్తున్న డ్రగ్స్, మత్తు వ్యసనాలపై చర్చించి పలు తీర్మానాలు చేస్తామన్నారు. ఈ మహాసభలలో విద్యార్థులు, పూర్వ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఏబీవీపీ పూర్వ కార్యకర్తలు మోహన్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నలభై మూడవ మహాసభల సందర్భంగా, రాష్ట్ర మహాసభల సందర్భంగా మరి ఈ భూమి పూజ జరిగింది. ఈరోజు సౌకర్యాలు ఏర్పాటు చేయడం కోసం ఈ పూజ జరిగింది. మరి బ్రహ్మాండమైనటువంటి సౌకర్యం ఉంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటేనే విద్యార్థులకు క్రమశిక్షణతో కూడినటువంటి, దేశభక్తితో కూడినటువంటి ప్రశిక్షణ ఉంటుంది, వ్యక్తిత్వ వికాసం కూడా ఉంటుంది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర నలుమూల నుండే కాకుండా ముఖ్యంగా నేను స్థానికంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి సెటిల్డ్ వర్కర్స్ ఎవరైతే పూర్వ విద్యార్థుల కంటే బాగా సెటిల్ అయినటువంటి వర్కర్స్ మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు హాజరై ఈ సభలను విజయవంతం చేయాలని, దీనిలో భాగస్వామ్యమై మరి సౌకర్యాల విషయంలో కూడా అందరూ కూడా ముందుండి పనిచేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ.